మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో రోకో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ లా పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు. 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో రోకో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ లా పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు.
2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో ro-Ko ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ల పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు. 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో ro-Ko ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ల పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు.
2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో ro-Ko ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ లా పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు. 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో ro-Ko ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ లా పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు.
2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాము. మళ్లీ క్రికెటర్లుగా వస్తామో తెలియదు, కానీ ఈ ప్రయాణం ఎంజాయ్ చేశాము అన్నారు. అభిమానులకు కృతజ్ఞతలు తెలిపాడు. కోహ్లీ ఆస్ట్రేలియా అభిమానులకు ధన్యవాదాలు. ఇక్కడ భారీ ప్రేక్షకుల ముందు ఆడటం ఇష్టం. మా అత్యుత్తమ క్రికెట్ ఇక్కడే ఆడాము. ఆదరణకు, ఆతిథ్యానికి కృతజ్ఞతలు అని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారడంతో ro-Ko ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరి మ్యాచ్ లా పరోక్షంగా చెప్పారని అంచనా. అయితే అధికారిక retirement ప్రకటన లేదు. 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారని హింట్స్ ఉన్నాయి. త్వరలో అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి. ఇవాళ సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో ఫైనల్ ఓడిఐ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అద్భుతంగా చితక్కొట్టారు. హిట్ మ్యాన్ 125 బంతుల్లో 121 పరుగులు చేసి 33వ ఓడిఐ సెంచరీ సాధించాడు. రెండు డకౌట్ల తర్వాత విరాట్ 81 బంతుల్లో 74 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. రెండో వికెట్ కు వారిద్దరూ 168 పరుగుల అచ్చుతెగల భాగస్వామ్యం నెలకొల్పారు. ఆసీస్ 236 పరుగుల టార్గెట్ ను 9 వికెట్ల తేడాతో 38.3 ఓవర్లలో ఛేదించి భారత్ ఘన విజయం సాధించింది. హర్షిత్ రాణా 4/39తో బౌలింగ్ లో మెరిశాడు. సిరీస్ 1-2తో ముగిసిన ఈ మ్యాచ్ తో అభిమానులు ఉత్సాహంగా మారారు. మ్యాచ్ తర్వాత ఆడమ్ గిల్క్రిస్ట్ తో మాట్లాడిన రోహిత్, కోహ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్ ఎమోషనల్ గా ఆస్ట్రేలియాతో ఆడటం ఎప్పుడూ ఇష్టం. సిడ్నీ తొలి పర్యటన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మేము